అందరికీ నమస్కారం ఈరోజు మనము ఆనంద భవన్ నెహ్రూ గారి ఇల్లు అలహాబాద్ ప్రయాగరాజులో ఉన్నటువంటి నెహ్రూ గారి నివాసంలో ఉన్నాం ఇది పంతొమ్మిది వందల ఇరవై ఏడులో కట్టింది ఆనంద భవన్ దీని పేరు చూద్దాం ఈరోజు మనము అందమైనటువంటి భవనము This house, is, uh, this house is more than a structure of brick and mortar. Uh, it is uh, intimately connected with our national struggle for freedom and within its walls great decisions were taken and great events happened. అంటే ఇది కేవలం ఒక కట్టడం కాదు భారత స్వతంత్ర సంగ్రామంలో ఎన్నో డిసిషన్స్ ఇక్కడ తీసుకోబడ్డాయి అని ఇక్కడ మనకి దీంట్లోకి పోవడానికి హండ్రెడ్ రూపీస్ టికెట్ దీంట్లోకి పోయినాం పోతున్నాం ఇక్కడ మనం చూపిస్తే ఏదైనా బిల్డింగ్ ఇది ఇక్కడ మనం పోతాం చూడండి అందమైనటువంటి అందమైనటువంటి ఒక ప్యాలెస్ మధ్యలో గార్డెన్ గార్డెన్లో గులాబీ తోటలు ఇక్కడ మనం చూడండి అలహాబాద్ అలహాబాద్ని ఇప్పుడు ప్రయాగరాజ్ అంటున్నారు ఇది నెహ్రూ గారి ఇల్లు మోతిలాల్ నెహ్రూ ఇల్లు గులాబీ పూలు ఎంత బాగా పెంచిందో చూడండి మనం లోపలికి ఎంట్రీ అయినాం లోపలికి ఎంట్రీ అయిన తర్వాత ఫస్ట్ రూమ్లో మనకి ఇక్కడ నెహ్రూ గారు వాడినటువంటి డ్రెస్సింగ్ టేబుల్ తర్వాత ఒక టేబుల్ టెలిఫోను పైకి మెట్లు ఉన్నాయి చూడండి మెట్ల ద్వారా పైకి పోదాం గ్రౌండ్ మెట్లు ఉన్నాయి ఇక్కడ గ్రౌండ్ మెట్ల ద్వారా మనం పైకి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినాం ఆయన గడిపినటువంటి ప్లేస్ ఇది నెహ్రూ గారు ఇందిరా గాంధీ తరువాత మోతిలాల్ నెహ్రూ వాళ్ళ అమ్మ నెహ్రూ వాళ్ళ అమ్మ వీళ్ళందరూ గడిపినటువంటి ప్రాంతం చూద్దాం మ్యూజియం ఉంది ఇక్కడ లోపలికి ఎంట్రీ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అని చూద్దాం ఏమే ఉంది ఆయన సర్టిఫికెట్స్ నెహ్రూ గారి సర్టిఫికెట్స్ నెహ్రూ గారు వాడినటువంటి నెహ్రూ గారు జవహర్లాల్ నెహ్రూ ద్వారా లిఖిత్ పుస్తకే ఆయన రాసినటువంటి పుస్తకాలు ఇవన్నీ క్లిమ్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ తరువాత వుడెన్ పాటు స్పూన్స్ హ్యామర్ యూజ్డ్ యాజ్ హౌస్ హోల్డ్ ఐటమ్స్ కెటిల్ టీకెటిల్ ట్రావెలింగ్ మినీ ఐరన్ స్త్రీపెట్టె కెటిల్ చూడండి ఎంత చిన్న ఉందో ఇక్కడ మనకి ద కింగ్ ఎంపైర్ ఆఫ్ ఇంగ్లాండ్ ద ఆన్రబుల్ పండిట్ మోతీలాల్ ఆయన సర్టిఫికెట్ ఇది ఉపనయనం సర్టిఫికెట్ ఉపనయనం ఇన్వెస్టిత్ ఉపనయనానికి సంబంధించిన పత్రిక ఇది నెహ్రూపనకు సంబంధించిన పత్రిక తరువాత స్పూన్లు మరియు వాడిన స్పూన్లు చాక్లు కత్తులు యూజుడ్ బై జవహర్ రాగి పాత్ర

జెరాక్స్ మిషన్ లాగా సైక్లో స్టైల్ మిషన్ ఉండే అనుక ప్రింటింగ్ మిషన్ అన్ని ప్రింటర్లు వచ్చినాయి కాబట్టి ఆయన ఖాదీ లాల్చీలు నెహ్రూ ఇవి నెహ్రూ లాల్చీలు ఇవన్నీ ఆయన హ్యాట్ ఆయన స్టిక్కు తర్వాత సాల్ట్ లేక్ అంటే ఆయన ఉప్పు సత్యాగ్రహాన్ని పాల్గొన్నందుకు ఆయన మీద వయలేషన్ ఆఫ్ సాల్ట్ అది ఇచ్చినటువంటి అరెస్ట్ వారెంట్ కావచ్చు బహుశా జడ్జిమెంట్ ఎయిటీన్ ఎయిటీ టూలో వయలేషన్ ఆఫ్ సాల్ట్ పండిట్ జవహర్లాల్ నెహ్రూ సెంటెన్స్ ఆఫ్ ప్రిజన్ ఆయన లెటర్ అది కోర్టు విధించిన పాటలు శిక్ష విధించిన అన్ని మ్యూజియం లోత్య నిర్మించారు జవహర్ లాల్ నెహ్రూ బుక్స్ ఇవి పండిత్ జవహర్ లాల్ నెహ్రూ ఆయనకు సమాజన పర్సు ఆయనకు సమాధించిన వస్తువులు राम पर रिकॉर्ड आजादी इन दिनों से फैन ने यंग ये वर्स पार्मलिक रिवाइज्ड सुभाष चंद्र बोस एक्ट्रेस रही बैडमिंटन है ना वाडिंग रॉकेट रॉकेट अब जोरला चलो दिल्ली స్టాంపులు జవహర్లాల్ నెహ్రూ స్టాంపు సర్టిఫికెట్స్ ఆయన రాసినటువంటి లెటర్లు టెలిగ్రామ్ లోపలికి పోతే నేను కూర్చొని చదువుకునే ప్లేసు

ఇలాగా రూమ్ల మీద రూమ్లు రూమ్ల మీద రూమ్లు ఇక్కడ మనకి చూస్తే గాంధీ గారు ఉండేదట ఇక్కడికి వచ్చినప్పుడు ఈ రూమ్లో తర్వాత కాంగ్రెస్ మీటింగ్స్ అయ్యేదట ఇక్కడే ఇక్కడ కూర్చొని కాంగ్రెస్ మీటింగ్లు అయ్యేది అన్ని బుక్లు మొత్తం పుస్తకాలు ఉన్నాయి చూడండి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మీటింగ్ హాల్ అంటే ఇది చూడండి ఎంత బాగుందో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మీటింగ్ హాల్ ఫ్యాను వెనకటి ఫ్యాన్ మహాత్మా గాంధీ ఆఫ్ అండ్ స్టేడ్ హియర్ ఇక్కడ మహాత్మా గాంధీ రూమ్ ఇది ఆయన వచ్చినప్పుడు ఉండేటువంటి ఇల్లు రూమ్ ఇక్కడ ఇక్కడ కూర్చునేది ఆయన పడుకున్న బెడ్ మహాత్మాగాంధీ పడుకునే బెడ్ ఆయన స్పిన్నింగ్ వీలు మహాత్మాగాంధీ స్పిన్నింగ్ వీలు అవు ఆయన అక్కడ చేస్తున్నాడు కూర్చొని బుక్లు అన్నీ చూసుకుంటూ మహాత్మా మహాత్మాగాంధీ ఈ రూమ్ మహాత్మా మహాత్మాగాంధీ పక్కన ఇందిరాగాంధీ ఆయనది ఇందిరా గాంధీ మూడు కోతులు చెడు వినవద్దు చెడు కనవద్దు చెడు మాట్లాడద్దు మూడు కోతల బొమ్మ ఇక్కడ మనకు ఇంకో అంతా ఇదంతా ఒక భాండాగారం విజ్ఞాన భాండాగారం ఇల్లే క్లియర్లీవుడ్ ఇందిరా ప్రియదర్శిని ఇందిరాగాంధీ ఇల్లు ఇది ఇందిరాగాంధీ యొక్క ఇల్లు ఇది ఆమెకు సంబంధించిన రూము ఆమె బెడ్ ఆమె డ్రెస్సులు ఈ రూమ్ ఈ ఇల్ల బెడ్ ఆమె వాడినటువంటి పెట్టే వారసత్వాన్ని మొత్తం ఇదంతా ఇందిరాగాంధీ వాడినటువంటి సాసరు మగ్గు మరి రామకృష్ణ పరమంస పరిస్థితి పెట్టే చూడండి ఎంత బాగుంది ఇందిరాగాంధీ మహాత్మా గాంధీ వర్క్ ఇక్కడ కూర్చొని పని ఆయన మహాత్మా గాంధీ మనం ముందు నుంచి చూస్తే కొంచెం కంపర్ట తర్వాత కిందికి వస్తాను ఆయన బాగుంది కిందకి రౌండ్ మెట్ల ద్వారా కిందకి వస్తున్నాం వచ్చిన తర్వాత మోతిలాల్ నెహ్రూ మోతిలాల్ నెహ్రూ మోతిలాల్ నెహ్రూ రోమ్ ఆయన పెద్ద లాయర్ అలహాబాద్ రకరకాల ప్రయాణాలు వచ్చేది వాళ్ళ ఇంటికి సో మోతిలాల్ నెహ్రూ మనం చూస్తే ఫోటోలు ఇందిరాగాంధీ ఫోటో నెహ్రూ ఫోటోలు పిల్లలు చిన్న పిల్లలు ఉన్నప్పటి ఫోటో ఇవి మోతిలాల్ నెహ్రూ నెహ్రూ ఇద్దరు ఫోటో అది మోతిలాల్ నెహ్రూ జవహర్ లాల్ నెహ్రూ ఇది మోతిలాల్ నెహ్రూ కోటు ఆయన కోటి రూమ్ ఇది ఇక్కడ ఒకటి లాకర్ ఆయనకు సంబంధించిన లాకర్ అద్భుతమైనటువంటి ఒక మ్యూజియంను మనము బర్త్ ప్లేస్ ఆఫ్ ఇందిరా ప్రియదర్శిని దీన్ని స్వరాజ్ భవన్ అని అంటారు దీంట్లో అన్నీ ఎక్కువగా ఇవే ఫోటోస్ ఏ ఉండి రకరకాల ఫోటోలు ఎందులో కనబడ్డాయి అన్నీ ఎక్కువ ఐటమ్స్ లేవు ఇండియన్ హిస్టరీలో ఉన్నటువంటి చాలా అంశాలు ఇక్కడ మనకు కనబడ్డాయి i huh? ఈ ఆనంద భవన్ చూసిన తర్వాత అదొకటి ప్లాంటోరియంలోకి పెట్టిండ్రు అటు దారి కానీ ఆ ప్లానిటోరియం ఎక్కడైనా మనం చూస్తాం ఇక్కడ చూడండి ఇందిరాగాంధీ ఇందిరా ప్రియదర్శిని టీనేజ్ల వాళ్ళ నానా నెహ్రూ తర్వాత ఇక్కడ చూడండి అందమైనటువంటి ఆనంద భవాన్ని చూసాము ఈరోజు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్